కావాలి, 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 కావాలి. విద్యా వైద్యం కావాలంటే, విద్యా వైద్యం కావాలంటే, వలసల నివారణ అరికట్టాలంటే, వలసల నివారణ అరికట్టాలంటే.
నిరాహార దీక్షకు బీసీ సమాఖ్య ఆంధ్రప్రదేశ్ వాళ్ళు very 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 important persons అంతా వచ్చినారు. మనకందరికి తెలుసు, ఏడవ తేదీ మన విజన్ ముఖ్యమంత్రి గారు ఎమ్మిగనూరు వస్తున్నారు. ఆ రోజుకు సిద్ధం కాండి జేఏసీ నాయకులంతా. ఇప్పుడే మీటింగుల్లో కూడా మాట్లాడడం జరిగినది. ఒక్కొక్క జేఏసీ నాయకులు మినిమం యాభై నుంచి వంద మంది తీర్చుకొని ఎమ్మిగనూరు పోతున్నాం. ఆదోని జిల్లా సాధిస్తాం. ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చేంత వరకు వదిలే ప్రసక్తి లేదు. ఈ రిలే నిరాహార దీక్ష కూడా ఏమి వాళ్ళ హామీ ఇవ్వకపోతే వంద రోజులు దాటిస్తామని హామీ ఇస్తున్నా. హామీ వచ్చేంత వరకు దీక్షా శిబిరాన్ని మటుకు ఒక ఇంచు కూడా జరిపే ప్రసక్తే లేదు. నా పేరు అశోక్ రెడ్డి, జేఏసీ ఆదాయం.
మేము సైతమని బీసీ సమైక్య ఆంధ్రప్రదేశ్ రిలే నిరాహార దీక్ష కూర్చుంటున్నాం. ఆదోని జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ సాధన సమితి వారు డెబ్బై ఎనిమిదవ రోజు ఈరోజు. ఈరోజు చాలా విశిష్టమైన రోజు. ఈరోజు మనకి శివస్వాములు వచ్చి మనకు ఆశీర్వాదం ఇచ్చిపోయినారు. ఆదోని చాలా వెనకబడింది. పశ్చిమ ప్రాంతమైన ఈ ఐదు నియోజకవర్గాల్లో చాలా వెనకబడింది. దీనికోసం మనం జిల్లా సాధించాలని మనం డెబ్బై ఎనిమిది రోజుల నుంచి చాలా తపన పడుతున్నాం. దీనికోసం అందరూ కలిసి చాలా పోరాడినాం. ఇక్కడ విద్యార్థులు మరియు అన్ని మేధావులు, అన్ని పార్టీల వాళ్ళు, తర్వాత వ్యాపారస్తులు అందరూ వచ్చి మన జిల్లా సాధన కోసం మనం ఎంతో ప్రయత్నిస్తున్నాం. కానీ వస్తుంది, జిల్లా ఇస్తారని మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా జిల్లా వస్తుందని మేము నమ్ముతున్నాం. ఈరోజు మన జేఏసీ టీంలో అందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు ఎంత సమయం ఇచ్చి దీనికోసము ఎంత కృషి చేస్తున్నారంటే అంత కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు మరియాన్ చంద్రబసప్ప, బీసీ సమైక్య ఆదోని తాలూకా ప్రెసిడెంట్.
మంది కూర్చున్నారు, వారికి పేరు పేరున నా నమస్కారము. మన ఇక్కడ ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే గారు పదకొండవ తారీఖు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశం జరిగేటప్పుడు మీరు ఈ ఐదు నియోజకవర్గాల మనోభావాల్ని మీరు అక్కడ ప్రస్తావన తీసుకొచ్చి చేయాలని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటున్నా. అలాగే మండలాలు కూడా నాలుగు కావాలని చెప్పారు. ఒక పెద్ద అయ్యవానము, పెద్ద తుంబళం కూడా మండలం చేయాలని చెప్పి మీ మీరు అక్కడ ప్రస్తావన చేశారు. కనుక అవి రెండు కూడా సాధించి నెంబర్ వన్, నెంబర్ టూ మంచిగా మాట్లాడి అవసరమైతే స్పీకర్ దగ్గర మీరు ధర్నా కూడా కూర్చోండి. కూర్చుంటే స్పందన వస్తుంది. కనుక ప్రజలు మీకు మీ వెంట ఉంటాము, మీరు సాధిస్తే మీకు తప్పకుండా ఘన స్వాగతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఇప్పుడు ఈరోజు కూర్చున్న అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. ముఖ్యంగా జేఏసీ ఏడవ తారీఖు ముఖ్యమంత్రి వస్తామని చెప్తున్నారు. ఒక రిప్రజెంటేషన్ తయారు చేసుకోండి. అవసరమైనప్పుడు మనం ఒక అర్జెంటుగా నాలుగైదు మంది పోయినా ఆ ముఖ్యమంత్రి దృష్టికి మనము ఇవ్వవలసిన రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి మనం అనుకుంటున్నాము. ఒకవేళ ప్రోగ్రాం అయితే పోదాం, ప్రోగ్రాం లేదంటే పదకొండవ తారీఖు ఎమ్మెల్యే ఆడ ఉంటారు. ఎమ్మెల్యే గారితో మాట్లాడి మనకు అపాయింట్మెంట్ ముఖ్యమంత్రి గారు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. కనుక మీరు సాధిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు మేము ఇక్కడ వచ్చి సందర్శించినందుకు ఇక్కడ కూర్చున్న వారందరికీ ధన్యవాదాలు చెబుతున్నా. ఇది ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ శిబిరం తీసే ప్రసక్తే లేదు, ఇది కంటిన్యూగా కొనసాగుతుంది. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇది చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
శిబిరం కోసం ఐదు వేల రూపాయలు ప్రకటించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా డెబ్బై ఎనిమిది రోజులు మనం రోజు ఉద్యమం చేస్తూ ఉంటే మరి వారి ప్రభుత్వానికి ఇంతవరకు కనువిప్పు కాకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి మనం ఆదోని అన్ని అర్హతలు ఉన్నటువంటి ఆదోని జిల్లాగా ప్రకటించాలని కోరడంలో న్యాయమైనటువంటి కోరిక. మరి ఖచ్చితంగా ఆదోనిలో విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా ఆదోని జిల్లా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. వలసల నివారణ కావాలి అంటే ఆదోని జిల్లా ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. రోడ్లు వెడల్పు కావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా ఖచ్చితంగా ఆదోని జిల్లాను ప్రకటించాల్సిన అవసరం ఉన్నదని సభాముఖంగా తెలియజేస్తూ, అన్ని అర్హతలు అంటే జనాభా పరంగా కావచ్చు, భౌగోళికంగా కావచ్చు, రవాణా పరంగా కావచ్చు. రైల్వే స్టేషన్లో ప్రతిరోజు ఎనభై నుంచి తొంభై రైళ్లు మన ఆదోని నుంచి ప్రయాణిస్తున్నాయి. కానీ కర్నూలు నుంచి కానీ మార్కాపురం నుంచి కానీ వేరే ఏ స్టేషన్కి లేనటువంటి అర్హత మన ఆదోనికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆదోని జిల్లాగా ప్రకటించాలని కోరుతున్నాం. వ్యాపార పరంగా ప్రతి కాటన్ మార్కెట్ అయితేనేమి, అట్లాగే ప్రతి సంవత్సరము దాదాపు మూడు వందల రూపాయల జిఎస్టీని మనం పే చేస్తూ ఉన్నాం. కాబట్టి అన్ని అర్హతలు ఉన్నటువంటి జిల్లాను ఆదోనిగా ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మరి ఈరోజు విశిష్టమైన రోజు, డెబ్బై ఎనిమిదవ రోజు, మరి బీసీ సంఘం వాళ్ళు కూర్చున్న రోజు రకరకాల వాగ్దానాలు వస్తూ ఉన్నాయి. మరి ఈరోజు శివస్వాములు రావడం కూడా చాలా ఆనందదాయకంగా ఉందని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చే చేసిన ప్రత్యేక ధన్యవాదాలు. మరి నారాజు గారికి మరొకసారి మా జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you అన్నారు.
చెప్పేంత వరకు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాము, ఉద్యమాలు ఆపే ప్రసక్తే లేదు. పోరాటం సాధిస్తూనే ఉంటాం, పోరాటం చేస్తూనే ఉంటాం, దశల వారీగా ఉద్యమాలు పెంచుతూనే ఉంటాము, కానీ విరమించుకునే ప్రసక్తి ఉండదు. కాబట్టి ఈ డెబ్బై ఎనిమిది రోజులు అయితే కూడా ప్రభుత్వంకి ఇంత కూడా చీమ కుట్టినట్టు కూడా లేదంటే ఇది ఒక ఆలోచించాల్సిన విషయమే. మన జిల్లా ఆవశ్యకత ఎంత ఉందో వాళ్ళకి తెలిసి కూడా మన పశ్చిమ ప్రాంతము ఐదు తాలూకాలు ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ ఐదు తాలూకాలు కూడా వెనుకబడిన ప్రాంతాలే. ఇక్కడ నిధులు సమృద్ధిగా ఉన్నాయి, వైశాల్యం ఉంది, నిక్షేపాలు ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇంతవరకు మనకి జిల్లా ప్రకటించలేదు. దాదాపు నూట యాభై సంవత్సరాల మున్సిపాలిటీ ఉంది. దాదాపు మార్కెట్ యార్డ్, అతిపెద్ద మార్కెట్ యార్డు, రాష్ట్రంలోనే రెండో మార్కెట్ యార్డ్ ఉంది. ఆల్రెడీగా ఈ బిజినెస్ విషయంలో బిజినెస్ విషయంలో సెకండ్.
జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దాదాపుగా డెబ్బై ఎనిమిదవ రోజు ఈ యొక్క రిలే నిరాహార దీక్ష కార్యక్రమం కొనసాగుతూ ఉంది. అందులో భాగంగానే బీసీ ఫెడరేషన్ సంఘం వారు సంఘీభావం తెలుపుతూ వారు కూడా దీక్ష కూర్చోవడం జరిగింది. అయితే ఇవాళ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం అనేటువంటి ఐదు వర్గాల ప్రజలు ఆకాంక్ష ఆదోని జిల్లాగా ఉన్నటువంటి విద్యావంతులు ఉన్నప్పటికీ ఇక్కడ సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు లేవు. అలాగే రైతాంగం పూర్తిగా రైతాంగం మీద ఆధారపడినటువంటి రైతాంగం ఉంది. మరి వాళ్ళకి సరైనటువంటి తాగునీరు, సాగునీరు, నిధుల నియామకాలు లేవు. మరి ఆదోని జిల్లా ఏర్పడితే తప్ప, ఆదోని జిల్లా ఏర్పడితే ఇక్కడ విద్య, విద్య, వైద్యం, ఉపాధి అన్ని వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే రైతులకి తాగునీరు అయితేనేమి, సాగునీరు అయితేనేమి, నిధులు, నియామకాలు పరిపాలన కేంద్రీకృతంగా బాగుంటుందని ఇవాళ ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని వివిధ రకాలైనటువంటి ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వము చీమ కుట్టినట్టు లేకుండా వ్యవహరిస్తుంది. రానున్న రోజుల్లో ఇదే కొనసాగితే జేఏసీ తరఫున వివిధ రకాలైన ఉద్యమాలు చేసినా సరే ఖచ్చితంగా జిల్లా సాధించుకుంటామని, జిల్లా సాధించుకునేంత వరకు ఈ యొక్క పోరాటం ఆగదు ఆగదని కూడా తెలియజేస్తా ఉన్నాం. మా అందరి ఆకాంక్ష ఒకటే, ఆదోని జిల్లాగా ఏర్పాటు చేసుకుని మా ప్రాంత అభివృద్ధి కోసం ఆదోని కేంద్రం మరి దాదాపుగా అంటే నూట అరవై చేర్చగలటువంటి అతి బృహత్తమైన మున్సిపాలిటీ ఉంది. అలాగే మరి రాష్ట్రంలోనే సెకండ్ ప్లేస్ ఉన్నటువంటి మరి మార్కెట్ యార్డ్ ఉంది. అలాగే ఆదోని కన్యాకుమారి నుంచి ఢిల్లీ వరకు రైలు మార్గం ఉంది. మరి వాళ్ళ ఎమ్మిగనూరులో ఏముందని అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అంటున్నారు, మా ఎమ్మిగనూరుని జిల్లా చేయాలని చెప్పేసి. అయ్యా, మీకు రైలు మార్గమే లేదు, రైలు మార్గం తెచ్చుకొని చేతైతే తప్ప ఆదోని జిల్లా కంటపడితే మిమ్మల్ని చేత క్షమించాలని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆదోని ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని చెప్పేసి వివిధ రకాలైనటువంటి ఉద్యమాలు చేస్తా ఉన్నాం దేశ ఆధ్వర్యంలో. ఫర్ ఎగ్జాంపుల్ బైక్ యాత్ర చేశాము, అలాగే పాదయాత్ర చేశాం, ప్రభుత్వ ర్యాలీ చేశాం, ఇలా రకరకాలైనటువంటి ఉద్యమాలు చేస్తా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం స్పందించి జిల్లా ఇవ్వాలని, ఒకవేళ జిల్లా ఇయ్యని పక్షంలో, జిల్లా చేయని పక్షంలో మేము ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి వివిధ రకాలైనటువంటి ఉద్యమాల ద్వారా మా యొక్క పోరాటం ఆదోని జిల్లా సాధించుకుంటామని, దానికోసం వీలైతే నా ప్రాణం పణంగా పెట్టైనా సరే పోరాడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు కమతం వెంకటేష్, దివ్యాంగ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. జై ఆదోని. జై.
మరి ఇలాంటి ఇంటి దొంగలు ఉన్నప్పుడు జిల్లా సాధించడం ఎంత కష్టమో ప్రజలు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మరి జిల్లాకు వస్తే జిల్లా వస్తే వీళ్ళకి వచ్చిన రోగం ఏమిటో సమస్య ఏమిటో అర్థం కావడం లేదు. ముందు ఒక రకం డ్రామా, వెనుక ఒక రకం డ్రామా నడుస్తున్నది. ఎందుకంటే ఎస్పీ కలెక్టర్ వచ్చి ఆదోనిలో కూర్చుంటే వీళ్ళ పప్పులు ఉడకవు. చిన్న ఉదాహరణ, మనకు ఒక మైనింగ్ ఆఫీసర్ వచ్చి ఆదోనిలో కూర్చుంటేనే ఇసుక మట్టి మాఫియాలు బెమ్మిలెత్తిపోయినాయి.
మరి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫీసర్స్ ఇక్కడ కూర్చుంటే ఈ మాఫియాల పరిస్థితి ఒక్కసారి మనం ఆలోచించండి. కాబట్టి ఆదోని జిల్లాని అడ్డుకుంటేది ఎవరంటే ఈ మాఫియాలు మాత్రమే తప్ప మరొకరు కాదు. కాబట్టి ప్రజలారా, ఇలాంటి మాఫియాలు ఎదుర్కోవాలంటే ఈ మాఫియా మొత్తం ఆదోని మాత్రం కాదు, జిల్లా స్థాయిలో నడుస్తుంది. వీళ్ళు ఎదుర్కోవాలంటే ఇంకెంత బలంగా పోరాలో మనం ఒక్కసారి ఊహించుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ మాఫియాల మాట వినకుండా ప్రజల మనోభావాలను గౌరవించి ఆదోని ప్రాంతం వెనుకబాటుదాన్ని పోగొట్టడానికి జిల్లా ప్రకటించాలని జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకటి, ఏడో తారీఖు రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక కార్యక్రమం నిమిత్తం ఎమ్మిగనూరు దగ్గర కలగొట్ల గ్రామానికి విచ్చేసినట్లు తెలిసింది. కాబట్టి ఆ రోజు మనము వేలాది సంఖ్యలో జిల్లా జెండాలతో వెళ్ళి చంద్రబాబు గారికి జిల్లా కోసం రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రోజు ఎంత పనున్నా కూడా వందల వేల సంఖ్యలో మనం అక్కడికి చేరుకోవాలని పిలుపునిస్తున్నాము. ఇంకా కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఈ కార్యాచరణ ఫిక్స్ అయిన తర్వాత, ఎందుకంటే దాదాపు మంత్రులు కలిసినాము, అందరూ కలిసినాము మనం జిల్లా కోసం.